కేసీఆర్ కి మహారాష్ట్ర బీఆర్ఎస్ నేతలు లేఖాస్త్రం సంధించారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా తేల్చండి అని ప్రశ్నిస్తున్నారు. వారం రోజుల్లో స్పష్టత ఇవ్వాలి అని కేసీఆర్ కు లేఖ రాశారు. నిన్న నాందేడ్లో మహారాష్ట్ర బీఆర్ఎస్ కోఆర్డినేటర్లు సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, సీనియర్లు అంతా హాజరయ్యారు. మరి వచ్చే ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలో చెప్పాలని నేతలు కోరుతున్నారు. అధినేత మాటకు కట్టుబడి ఉంటామంటున్నారు మహారాష్ట్ర నేతలు. మరింత సమాచారం అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, పోటీ చేయాలా వద్దా చెప్పండి అంటున్నారు. సో కేసీఆర్ ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
అంటే మహారాష్ట్రకు సంబంధించినటువంటి శాఖ, మహారాష్ట్రలో బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళంతా కూడా కొంత అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే భారీ బహిరంగ సభలు పెట్టారు, ప్రతి దగ్గర ప్రాంతీయ పార్టీ ఆఫీసులు ఓపెన్ చేశారు. సోలాపూర్లో, నాగ్పూర్లో, నాందేడ్లో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్టీ ఆఫీసులు ఉన్నాయి, అక్కడ కమిటీలు కూడా ఉన్నాయి. శివసేన నుంచి, ఎన్సీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి అప్పుడు ఓడిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యేలను లేకపోతే మాజీ ఎంపీలను, జిల్లా అధ్యక్షుల స్థాయి వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా పార్టీలో చాలామందిని చేర్చుకున్నారు. వాళ్ళందరినీ హైదరాబాద్ పిలిపించారు, హైదరాబాద్లో శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు, చాలాసార్లు కమ్యూనికేట్ చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేది లేదు, కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, అదేవిధంగా ఒడిశాలో ఈ మూడు రాష్ట్రాల్లో పోటీ చేస్తామంటూ అప్పుడు బీఆర్ఎస్ కూడా ప్రకటించింది. అందుకోసమని ఇన్ని రోజులు వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళకున్న అడ్వాంటేజ్ కూడా తెలంగాణ బార్డర్ కానుకొని ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఇక్కడ ప పథకాలు, అప్పుడు ఉన్నటువంటి స్కీమ్స్, కేసీ కేసీఆర్కి సంబంధించినటువంటి ఈ పరిపాలన మీద కొంత ఆకర్షితులై ఉన్నారు కాబట్టి వాళ్ళంతా అడ్వాంటేజ్గా వస్తుంది, గెలిచే అవకాశం ఉంటుందంటూ వాళ్ళంతా పోటీకి సిద్ధమవుతున్నారు. కానీ మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత తెలంగాణ నుంచి బీఆర్ఎస్ అధినాయకత్వం నుంచి ఎలాంటి సిగ్నల్స్ రావడం లేదు, ఎలాంటి సలహాలో సూచనలో రెడీగా ఉండండి అనో, లేకపోతే పార్టీని బలోపేతం చేయడం అనో, అసలు పార్టీ ఉందా లేదా అని పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఏదో ఒకటి తేల్చి చెప్పండి, వారం రోజుల్లో మేము పని చేయాలా, పార్టీలో ఉండాలా, పార్టీ పోటీ చేస్తుందా, లేదంటే ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటుందా, ఏంటి పార్టీ భవిష్యత్తు ఏంటి, ఇక్కడ మాకు ఉన్నటువంటి శాఖలు మేము ఏం చేయాలి అనే విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలంటూ లేఖ రాశారు. మహారాష్ట్రలో ఉన్నటువంటి మూడు ప్రాంతాల్లో, నాగ్పూర్లో, నాందేడ్లో, సోలాపూర్లో, ఈ మూడు ప్రాంతాల్లో కూడా కేసీఆర్ చాలాసార్లు పర్యటించారు. అక్కడ బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది నేతలను అక్కడ ఇన్ఛార్జీలు కూడా నియమించారు. వాళ్ళంతా రెగ్యులర్గా ఎలక్షన్ వరకు పనిచేస్తూ వచ్చారు. కానీ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత నుంచి అక్కడికి వెళ్ళడం లేదు, అక్కడ ఉన్నటువంటి శాఖల్ని పట్టించుకోవట్లేదు అన్నది వాళ్ళ ఆరోపణ. ఈ నేపథ్యంలో ఈ వారం రోజుల్లో కేసీఆర్ నుంచి కానీ లేకపోతే బీఆర్ఎస్ నుంచి కానీ ఎలాంటి ఇండికేషన్ వెళ్తుంది? అక్కడ ఉన్నటువంటి నేతలను అలాగే పార్టీలో కొనసాగమని చెప్తారా, లేకపోతే ఎవరి దారి వాళ్ళని చూసుకోమని చెప్తారా, పార్టీని అక్కడ నిర్మాణం అలాగే కొనసాగిస్తారా?
Okay
ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ తెలంగాణలో కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో ప్రస్తుతం అధికారంలో లేదు కాబట్టి ప్రతిపక్ష పాత్రలో, ప్రజా పోరాటాలు, లేకపోతే ఉద్యమాలు, లేకపోతే ప్రజల తరపున నిలదీసేటువంటి నిరసనలో, వీటన్నిటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇతర రాష్ట్రాల్లో ఇప్పుడు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాల్లో పదేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అటు ఒడిశాలో కూడా ఒక శాఖను ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రాల్లో కొంత బార్డర్గా ఉన్నటువంటి స్టేట్స్లో నమ్మకం ఉంది, దాంతోపాటు కొన్ని వనరులు, ఆర్థిక వనరులు అనుకోవచ్చు, లేకపోతే ఇతరత్ర అన్ని కూడా అనుకూలంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉండదు. కాబట్టి ఇంతే యాక్టివ్గా ఇతర రాష్ట్రాల్లో పార్టీ నడపడం సాధ్యమా? ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాఖలను ఏం చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఆఫీసులను ఏం చేయాలి? ఈ విషయంలో కేసీఆర్ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అందుకనే అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి యాక్టివ్గా ఉన్న లీడర్లందరూ కూడా కొంత తొందరపడుతున్నారు. వాళ్ళెవరు సాధారణ లీడర్లు కూడా కాదు, మాజీ ఎమ్మెల్యేలుగా, మాజీ ఎంపీలుగా ఎంపీలుగా ఒకసారి రెండుసార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు.
Yes
కొంతమంది పత్రికలకు సంబంధించినటువంటి అధినేతలు కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వాళ్ళంతా భవిష్యత్తును ఏం చేయాలి, లేకపోతే కనీసం పోటీ చేయడం, ఆ లెటర్లో మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పోటీ చేయలేకపోతే బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో పోటీ లేదనుకుంటే కనుక ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకోండి, లేదా కొన్ని చిన్న చిన్న పార్టీలు ఇక్కడ ఉన్నాయి, ఆ పార్టీలతో కలిపి ఒక కూటమిగానైనా పోటీ చేద్దాం, మీరు సహకరిస్తే కనీసం బార్డర్ విలేజెస్ అక్కడ ఉన్నటువంటి నాందేడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఐదారు నియోజకవర్గాలు ఉంటాయి. ఐదారు నియోజకవర్గాల్లో తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నాందేడ్ డిస్టిక్లో మొత్తం కూడా చాలా మటుకు తెలుగు వాళ్ళు ఉంటారు. సో వీటిలలో ప్రభావితం చూపేటువంటి అవకాశం ఉంటుంది పొత్తుల వల్ల అనేది ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుందో చూడాలి.
right Rakesh, thank you.